Hello everyone, welcome back to my channel. This is Susmitha Alapati. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే consider subscribing and click the bell icon so that నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. So this vlog is all about my grandparents sixtieth anniversary. ఇదొక స్పెషల్ వీడియో అనుకోవచ్చు మీరు. అండ్ ఇదైతే ఒక చిన్ని సెలబ్రేషన్ మా ఇంట్లో. మా నాన్నమ్మ తాతయ్య మ్యారేజ్ కం అయ్యి సిక్స్టీ ఇయర్స్ కంప్లీట్ అయ్యింది. సో మేము ఎట్లా చేసుకున్నాం, ఏమేమి చేసుకున్నామో మొత్తం చూసేయండి, స్కిప్ చేయకుండా. అండ్ ముందు రోజు నైట్ అయితే ఇంటి దగ్గర షార్ట్స్ వేసాము. అండ్ తర్వాత అయితే రిటర్న్ గిఫ్ట్స్ ప్యాక్ చేసాము. మేము రిటర్న్ గిఫ్ట్స్ ఏమి ఇచ్చాము అనేది నేను లైక్ ఈ బ్యాగ్స్లో ఏం పెట్టాము అనేది లాస్ట్లో చూపించాను. సో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. Good morning. ఇది వచ్చేసి ఈవెంట్ రోజు మార్నింగ్. అండ్ ఈవెంట్ వచ్చేసి ఇంట్లో కాదు, ఫంక్షన్ హాల్లో. లైక్ అందరినీ పిలవలేదు, జస్ట్ క్లోజ్ ఫ్యామిలీ అండ్ కొంతమంది ఫ్రెండ్స్ని పిలిచాము అంతే. ఎందుకంటే ఇది అప్పటికప్పుడు ప్లాన్ చేసుకుని ఇంప్లిమెంట్ చేసింది. జస్ట్ వన్ వీక్లో మొత్తం అయిపోయింది. అందుకని చెప్పి అందరినీ పిలవలేకపోయాము, రిలేటివ్స్ అందరినీ. లైక్ దగ్గరలో ఉన్న వాళ్ళని, క్లోజ్ ఫ్యామిలీని మట్టుకే పిలిచాము. అండ్ కొంతమంది మమ్మీ ఫ్రెండ్స్, డాడీ ఫ్రెండ్స్, నా ఫ్రెండ్స్ని కూడా పిలిచాను అనమాట. అండ్ ఇదైతే మార్నింగ్ ఫస్ట్ ఫంక్షన్ హాల్కి వెళ్ళకుండా ఇంటి దగ్గరే ఫస్ట్ అందరూ బట్టలు పెట్టడం అండ్ దండలు మార్చుకోవడం, అట్లా కొన్ని ఫార్మాలిటీస్ అవన్నీ ఇంట్లోనే జరిగినాయి. తర్వాత ఫంక్షన్ హాల్కి వెళ్ళాము.
ఆగు, మళ్ళీ చెప్పు. మావయ్య గారు ఏమో కాదు, ఎవరో చెప్పాలి. ఏమవుతారు కృష్ణమూర్తి గారు?
ఫంక్షన్ హాల్కి వచ్చేసాము. మేము వచ్చేటప్పటికే కొంతమంది రిలేటివ్స్ వచ్చేసారు. కొంచెం లేట్ అయింది మాది, ఎందుకంటే మేము వచ్చాక కూడా ఫంక్షన్ హాల్కి ఇది టెంపుల్ పక్కనే ఉంటుంది. టెంపుల్లో బ్లెస్సింగ్స్ తీసుకుని అండ్ కింద క్రాకర్స్ అవి కాల్చాము కొన్ని, మీరు చూసుంటే ముందు క్లిప్స్లో. అట్లా కొంచెం టైం పట్టింది. సో that మాకు కొంచెం లేట్ అయిందనమాట పైకి వచ్చేసరికి. వచ్చాక ఇంకా స్టార్ట్ చేసేసాము. నాకు కూడా ఒక ఎగ్జైట్మెంట్ ఉండేదన్నమాట. లైక్ నేను ఎప్పుడు షష్టి పూర్తి ఎలా జరుగుద్దో నేను చూడలేదు, ఫస్ట్ టైం ఇదే. అది కూడా మా ఇంట్లో లైక్ పెళ్ళిలానే ఉంటుంది. పెళ్ళిలో జీలకర్ర జీలకర్ర బెల్లం అవన్నీ ఉంటాయి కదా, ఇందులో అవేమి ఉండవు. రింగ్స్ ఎక్స్చేంజ్ అది మన ఇష్టం. అండ్ దండలు మార్చుకోవడం. అండ్ వచ్చిన వాళ్ళందరూ వీళ్ళ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంటారు. నార్మల్గా అయితే బ్లెస్సింగ్స్ ఇస్తారు, బట్ వీళ్ళ పెద్దవాళ్ళు కాబట్టి బ్లెస్సింగ్స్ తీసుకుంటారనమాట. అట్లా జరిగిద్ది. అండ్ ఈ హోల్ ప్రాసెస్ నేనైతే మా అక్కకు వీడియో కాల్లో చూపించాను మొత్తం, మా అక్క కూడా మిస్ అవ్వకుండా ఉంటుంది అని చెప్పి. అండ్ నా ఫోన్ అయితే నా దగ్గర లేదు. ఈ వీడియోస్ అన్నీ తీ ఒక్కొక్కరు ఒక్కో వీడియో తీసారు, అవి నేను పెడుతున్నాను. మొత్తం తీయలేకపోయాను, బట్ పైన స్టేజ్ మీద ఫస్ట్ జరిగిన ఈవెంట్స్ అవన్నీ తీసాను. తర్వాత బ్లెస్సింగ్స్ తీసుకోవడం అందరూ వచ్చి అవి తీయలేదు, బట్ ముందు అన్నీ తీసాను, మేమున్నవి మేము చేసినవి అట్లా. సో మీరు కూడా మొత్తం చూసేయండి. అండ్ నేను మొత్తం వాయిస్తోనే ఉంచేస్తున్నాను, ఎందుకంటే ఆ మంత్రాలు అవి అన్నీ ఉంటాయి కదా, సో మీకు కూడా మంచి న్యాచురల్ ఫీల్ వస్తుంది, మీరు ఉండి చూసినట్టు అనిపిస్తుంది. సో స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి.
ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. అండ్ నేను లంచ్ చేసరికి త్రీ అయింది. అండ్ నాకు ఎక్కువ తినాలనిపించలేదు, బట్ ఫుడ్ అయితే చాలా బాగుంది. తర్వాత ఇంటికి వచ్చాక మీకు ఫిట్ చెక్ చేసి చూపించాను, ఎందుకంటే ముందు కుదరలే కదా.
సో ఈవెంట్ అయితే చాలా బాగా జరిగింది, మీరందరూ కూడా చూసారు కదా. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. సో నాకైతే కూర్చుని ఇట్లా మాట్లాడే స్పేస్ రాలేదు, వీడియో స్టార్టింగ్ నుంచి ట్రై చేశాను బట్ కుదరలేదు. సో ఫస్ట్ అయితే నేను మేము ఏం రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చానో చూపిస్తాను. ఆల్రెడీ ప్యాకింగ్ అప్పుడు చూసుంటారు. సో జూట్ బ్యాగ్స్ ఫ్రంట్ ఇట్లా వినాయకుడిది అండ్ బ్యాక్ సైడ్ ఇట్లా చిన్నగా ట్రెడిషనల్ ముగ్గులా వచ్చింది. అండ్ డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి ఇందులో, మీరు ఆల్రెడీ చూసుంటారు. ఒక ఫోర్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి. సో ఇందులో ఫస్ట్ అయితే తాంబూలం, బనానాస్ సపరేట్గా వేసి తాంబూలంకి ఇచ్చే వక్క, తమలపాకు అవి ఇట్లా జిప్లాక్ కవర్లో వేసాము. అండ్ ఇందులోనే మేము ఇట్లా వెంకటే పసుపు కుంకుమ ఇలా వెంకటేశ్వర స్వామి నామాలతో వచ్చింది తీసుకున్నాము. అండ్ కొన్ని బ్యాంగిల్స్, ఇట్లా డిఫరెంట్ బ్యాంగిల్స్ అనమాట, నార్మల్ ప్లెయిన్ కాకుండా డిజైన్ బ్యాంగిల్స్. అండ్ ఒక బ్లౌజ్ పీస్, ఇవి కూడా ఇట్లానే ఈ ఫ్యాబ్రిక్లోనే different different colours and different print ఉన్నవి. Then Venkateswara Swamy laddu from Pedda Tirupati, so ఇది మెయిన్ అనమాట. అండ్ ఈ జూట్ బ్యాగ్, సో అవన్నీ ఇందులో ప్యాక్ చేసి ఇచ్చాము. సో ఇది మా రిటర్న్ గిఫ్ట్. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అండ్ మా ఈవెంట్ ఫుడ్ అవన్నీ చాలా బాగా జరిగినాయి. అండ్ చాలా మంది వచ్చి బ్లెస్సింగ్స్ తీసుకున్నారు. నార్మల్గా అయితే బ్లెస్సింగ్ ఇస్తారు, సో ఇది పెద్దవాళ్ళు కాబట్టి బ్లెస్సింగ్స్ తీసుకున్నారు. అందరూ మంచిగా ఎంజాయ్ చేసాము. అండ్ నాకైతే ఫుల్ కాళ్ళు నొప్పులు వస్తున్నాయి ఇప్పుడు, ఇంకా ఒక టూ డేస్ ఫుల్ రెస్ట్ మోడ్లో ఉంటాము. సో హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. And don't forget to subscribe to my channel and click the bell icon so that నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Thanks for watching, bye guys. And నేను కొన్ని ఫొటోస్ అవి ఈ వీడియో లాస్ట్లో ఈ బిట్ తర్వాత యాడ్ చేస్తాను, చూసేయండి. Bye guys.